అత్యంత నిరుద్యోగులు కలిగిన దేశం ఈరోజు ప్రపంచంలో భారతదేశంగా ఉంది. మరొక వైపు మావోయిస్టులు అని చెప్పి ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అసలు టెర్రరిస్ట్గా అవడానికి, ఒక నక్సలైట్గా వెళ్ళడానికి ఎందుకు ముందుకు వెళ్తున్నారు? ఆ వృత్తిని ఎంచుకున్నారు అని అంటే చచ్చిపోవడానికి సిద్ధపడ్డారు అని అర్థం. ఆ దారి కావాలని ఎందుకు అనుకుంటుంది? ఎక్కడుంది లోపం? టెర్రరిజం అనేది, నక్సలిజం అనేది శాంతి భద్రతల ప్రాబ్లమ్స్, అవి under development problem, unemployment problem. ప్రాణాలు ప్రాణంగా పెట్టి వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చింది అని అంటే అది అభివృద్ధి చేయకుండా ఆ రకమైన డెవలప్మెంట్ పేదలకు రీచ్ కావడం లేదు. రీచ్ కావడం లేదు కాబట్టే ఈరోజు ఈ రకమైనటువంటి వ్యాపకాల్లోకి, జీవనోపాధుల్లోకి యూత్ వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కేవలం అధికారం అన్నదే పరమావధిగా పెట్టుకుని ఈరోజు రాజకీయ పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. వ్యక్తిగత ప్రయోజనాలే రాజకీయ నాయకులు చూసుకుంటున్నారు తప్ప జాతి ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాల కోసం ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు పనిచేయడం లేదు.